మామూలు పోదాం.
ఎవరికి రాయలేదు. ఇప్పుడు దూర ప్రాంతాల నుంచి వచ్చిన వాళ్ళు ఎవరున్నారు చెప్పమ్మా? మీరు ఆగండి సార్. ఇక్కడ కూర్చున్న వాళ్ళు, ముందు వచ్చిన వాళ్ళు ఉన్నారు. మీ ఆధార్ ఏదమ్మా? కూర్చోండి. ఎవరు లేస్తే నేను ఆధార్ తీసుకోను, దయచేసి.
45. 46.
ఒక్క సెకండ్ బ్రహ్మానందం.
సో మీరందరూ చేసేదానికి నేను చాలా చిన్నది చేస్తున్నాను. ఎందుకంటే లోపల బయట ఎంత మనం క్రౌడ్ మేనేజ్ చేసుకున్నాం, మన ఏంటంటే
పాలెం గ్రామంలో శంకర్ నేత్రాలయం హైదరాబాద్ వారి ఆధ్వర్యంలో మరి మన రాజేష్ వాళ్ళ ఫాదర్ నాకు బాగా ఆప్తుడు హనుమంతరావు. మరి ఆ అబ్బాయి అమెరికా పోయినా మరి సొంత గడ్డ మీద ప్రేమతో మరి ఈ రకంగా సేవా కార్యక్రమాలు చేయడం చాలా సంతోషంగా ఉంది. ఎన్నో మరి ఉన్నత శిఖరానికి పోయి ఇంకా ఇంకా ఇట్లాంటి సేవా కార్యక్రమాలు చేయాలని అభినందిస్తున్నా.
Thank you sir, thank you for coming.
ఈ రోజున నర్సాపేట పట్టణంలో శంకర్ నేత్రాలయం హైదరాబాద్ వారి సహకారంతో మాకు 40 సంవత్సరాల నుంచి పార్ట్నర్గా ఉండే తడికమళ్ళ హనుమంతరావు గారి ఫ్యామిలీ, వాళ్ళ అబ్బాయి రాజేష్ అమెరికాలో ఉంటున్నారు. వారి సహకారంతో ఈ రోజున ఏదైనా మన నర్సాపేట మాతృభూమికి సహాయం చేయాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఇది మొట్టమొదటిసారిగా మనం ఇక్కడ పరీక్షలు ఇక్కడే జరపడం, జరిపిన వాళ్ళకి ఎవరికైతే ఆపరేషన్ కావాలో వాళ్ళకి ఇక్కడే బస్సుల్లోనే ఆపరేషన్ చేయడం అనేది ఈ రాష్ట్ర చరిత్రలో ఇదే ప్రథమం. కాబట్టి ఈ అవకాశాన్ని అందరూ వినియోగించుకోవాల్సిందిగా కోరుతున్నాం.
This is Jabardasth Nagateja alias Bangaraja. So Tadikamalla Rajesh అన్న ఇంత మంచి కార్యక్రమం చేస్తున్నారు. సో ఎంతో వేల మంది ఇప్పుడు మన కంటి శుక్ల ఆపరేషన్ జరుగుతున్నాయి. సో ప్రతి ఒక్కరూ ఈ కార్యక్రమాన్ని సద్వినియోగం చేసుకోండి. సో మన వెంకీ మంకీ అండ్ కిరణ్ చెప్పినట్టు చాలా మంది డబ్బులు సంపాదిస్తారు, ప్రజల కోసం అది చాలా తక్కువ మంది ఖర్చు పెడతారు. దాంట్లో మా తడికమల్ల రాజేష్ అన్న సో నిరంతరం ప్రజల గురించి ఆశిస్తాడు, ప్రజాభిమాని, ప్రజల గుండెల్లో ఉండాలని మనస్ఫూర్తి కోరుకుంటూ ఇది ఒకటే కాదు, చాలా సేవా కార్యక్రమం చేస్తున్నారు. సో ఇలాంటి సేవా కార్యక్రమాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుతూ thank you. Your Nagateja alias Bangaru Raja.
Thank you.
All the best అన్న.
నా పేరు కిరణ్, ఫోర్ లెగ్స్ కిరణ్ అంటారు. నేను వెంకీ మంకీ టీంలోనే జబర్దస్త్ చేస్తుంటాను. సో ఈరోజు ఈ యొక్క ఉచిత కంటి వైద్య శిబిరానికి చేసిన అందరికి కూడా thank you so much. ఇది నిర్వహిస్తున్నట్టు మా అన్న తడికమల్ల రాజేష్ అన్న. సో నాకు ఎప్పటి నుంచో పరిచయం, నాకు అన్ని విధాలుగా యూఎస్లో నన్ను పిలిపించి కూడా చాలా హెల్ప్ చేశారు. అక్కడ ఎంతో మందికి హెల్ప్ చేస్తుంటారు. వాళ్ళ తల్లిదండ్రుల మీద ప్రేమతో, ఊరి మీద ప్రేమతో ఈ యొక్క శిబిరాన్ని స్టార్ట్ చేశారు ఈరోజు ఇక్కడ. ఎందుకంటే అన్ని వెంకీ చెప్పినట్టు అన్ని అవయవాల కంటే కన్ను అనేది చాలా ముఖ్యమైనది. అది ప్రపంచాన్ని చూపిస్తుంది. ఇక్కడికి వచ్చిన వాళ్ళందరూ కూడా ఒక కొడుకులాగా అన్న ముందుండి అందరికి ఇంత మంచి శిబిరాన్ని నిర్వహిస్తున్నందుకు thank you so much అన్న. ఎందుకంటే ఈ కాలంలో ఉన్న ఊరిని, ఉన్న జనాన్ని, తల్లిదండ్రుల్ని వదిలిపెట్టిపోతున్న ఈ కాలంలో ఎక్కడో వేరే దేశంలోకి వెళ్ళి ఈ ఊరి మీద ప్రేమతో అక్కడ సెటిల్ అయిన తర్వాత మళ్ళీ ఊరికి వచ్చి నా ఊరికి ఏదో ఒకటి చెయ్యాలి, నా ఊరి ప్రజలకు ఏదో ఒకటి చేయాలన్న ఉద్దేశంతో అన్న రావటం చాలా ఆనందదాయకం. ఎందుకంటే ఈ కాలంలో ఎవరు పట్టించుకోవట్లేదు, ఎవరి ఫ్యామిలీ వాళ్ళే అయిపోయారు. ఉన్న ఫ్యామిలీని కూడా పట్టించుకున్న కాలంలో ఇలాంటి ఊరిని పట్టించుకొని ఇంత మంచి కార్యక్రమం చేస్తున్న మా అన్నకి thank you so much. మీరు ఇలాంటి కార్యక్రమాలు ఎన్నో చేయాలన్నా.
Thanks Kiran. అందరూ నా ఈవెంట్ ఏది జరిగినా కానీ వెంకీ మంకీ, ఫోర్ లెగ్స్ కిరణ్ వీళ్ళిద్దరు మిస్ అవ్వరు. ఈ చిన్నదవని పెద్దదవని ఆప్యాయంగా వస్తారు. Thank you.
Thank you with your blessings. అలాగే ఈ కార్యక్రమాన్ని రావడం చాలా హ్యాపీగా ఉంది మా వెంకీతో నాకు తెలుసు. Thank you all, thank you so much. ఈ యొక్క
అంధత్వ నివారణ సంస్థ ఆధ్వర్యంలో మనం శంకర నేత్రాలయ చెన్నై వారు, అలాగే తడికమళ్ళ రాజేష్ గారు వారి ఫ్యామిలీ అంతా కూడా ఈ ఉచిత కంటి వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. వాహనంలోనే ఆపరేషన్లు కూడా చేయడం అనేది మన జిల్లాలోనే ఇది మొదటిసారి. మేము చాలా కొంచెం భయపడ్డాము చెప్పాలంటే పర్మిషన్ ఇవ్వడానికి. ఎందుకంటే వాహనంలో చేస్తే మెయిన్గా స్టెరిలైజేషను, కంటికి చిన్న ఇబ్బంది వచ్చినా కూడా ఇన్ఫెక్షన్ వస్తే కన్ను పోయే ప్రమాదం ఉంది. కాబట్టి చాలా జాగ్రత్తగా ఎంతో రిస్క్ తీసుకొని ఈ ప్రోగ్రామ్ చేస్తున్నారు. వారందరికీ కూడా నా శుభాభినందనలు.
అలాగే ఎమ్మెల్యే గారి సహకారంతో వీళ్ళు ఎన్ఆర్ఐస్ చేస్తున్నారన్న ఒక ఉద్దేశంతో హైజీనిక్గా ఉంటారు, స్టెరిలైజేషన్ మెయింటైన్ చేస్తారని ఈ పర్మిషన్ ఇవ్వడం జరిగింది. కాబట్టి నరసరావుపేట గ్రామం, పట్టణం, ఈ చుట్టుపక్కల పరిసర ప్రాంతాల వాళ్ళందరూ కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే మన జిల్లాలో కూడా మన గవర్నమెంట్ హాస్పిటల్ నరసరావుపేటలో కూడా మనం చాలా సర్జరీస్ చేస్తున్నాము కంటికి సంబంధించి. ఆ అవకాశాన్ని కూడా అందరూ వినియోగించుకోండి. ఇక్కడైతే లోకల్గా మనం ఎప్పుడైనా అవైలబుల్గా ఉంటాము. వీళ్ళు కూడా వచ్చి ఫాలోఅప్ చేస్తామని చెప్పారు. మళ్ళీ వారం తర్వాత ఒకసారి, మళ్ళీ నెల తర్వాత ఒకసారి వాళ్ళే ఉచితంగా కళ్ళజోళ్ళు కూడా అందిస్తామని చెప్పారు. కాబట్టి మన పట్టణ ప్రజలందరూ కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
నమస్కారం. Thank you so much. ఇవాళ వచ్చిన వాళ్ళందరికీ కూడా ధన్యవాదములు. Shankar Netralaya and Palnadu blindness control society వాళ్ళ సహకారం అండ్ మా తడికమళ్ళ ఫ్యామిలీ కలిసి ఈ శిబిరం ఇక్కడ అరేంజ్ చేస్తాం. ఈ శిబిరం అరేంజ్ చేయడానికి ముఖ్యంగా పర్మిషన్స్ ఇవన్నీ తీసుకున్నాము. ఆ పర్మిషన్స్ రావడానికి ముఖ్య కారణం మన ఎమ్మెల్యే గారు అరవింద్ బాబు గారు చాలా క్లోజ్గా చాలా హెల్ప్ చేశారు. అన్ని డీటెయిల్స్ బాగా అడిగి ఇది ఎలా జరుగుతుంది ఏంటి అని దాని ప్రత్యేకత తెలుసుకొని ఇది అంతా క్లీన్గా ఉండాలి, హైజీన్గా ఉండాలి, ఒక హాస్పిటల్ ఎన్విరాన్మెంట్ క్రియేట్ చేయాలని మాకు సలహా ఇచ్చి దాని ప్రకారమే ఎగ్జిక్యూట్ చేయమని మమ్మల్ని సపోర్ట్ చేసినందుకు ధన్యవాదములు. Thank you so much sir. మీలాంటి వాళ్ళు మనకి చాలా హెల్ప్ఫుల్ అవుతున్నారు. నరసరావుపేట చాలా డెవలప్ అవుతుంది మీ ద్వారా. I really appreciate. And special thanks to Shankar Netralaya whole team. 26 members they came last night. They started early. నిన్న మార్నింగ్ వచ్చి నిన్న మొత్తం సెటప్ అయిపోయేటప్పటికి నిన్న సాయంత్రం 10 వరకు లైక్ చాలా కష్టపడి అంతా సెటప్ చేశారు. Thank you so much for Shankar Netralaya team. Thank you so much for local organizations. మన వాసవి సత్రం కమిటీ మెంబర్స్ అందరూ చాలా హెల్ప్ చేస్తున్నారు. మన ఆర్యవైశ్య పట్టణ ఆర్యవైశ్య సంఘం కానీ, తర్వాత మన సత్యసాయి సేవక సమితి కానీ, వీళ్ళందరూ వాలంటీర్స్తోనే ఈ ఈవెంట్ ఇలా రన్ అవుతుంది సక్సెస్ఫుల్గా. Thank you for all the volunteers.
నమస్కారం అండి, నేను మీ వెంకీ మంకి. ఈ రోజు మన నరసరావుపేటలోని వాసవి ఆర్యవైశ్య అన్నదాన సత్రంలో ఉచిత కంటిపుర మన తడికమల్ల రాజేష్ అన్న అండ్ వాళ్ళ ఫ్యామిలీ, అదే విధంగా మన శంకర్ నేత్రాలయ వారు అద్భుతంగా నిర్వహిస్తున్నారు. ఈ నెల 13 నుంచి 19 వరకు 7 రోజుల వరకు. నిజంగా ఈ రోజు ఈ కార్యక్రమానికి మాకు రావడం చాలా హ్యాపీగా ఉందండి. ఎందుకంటే చాలా మంది కూడా సర్వేంద్రియానం నయనం ప్రధానం అంటారు. సో ఆ కళ్ళని కాపాడుకోవడానికి మా అన్న, మా రాజేష్ అన్న ఎక్కడో అంటే యుఎస్ లో తను సెటిల్డ్ అండి. అయినా సరే ఊరి మీద ప్రేమతో, మన ప్రజల మీద ప్రేమతో సేవ చేయాలి ప్రతి ఒక్కరికి కూడాను. ఏదో రకంగా నేను నా వాళ్ళను ఎంత సంపాదించినా సరే నా వాళ్ళను నేను ప్రేమతో చూసుకోవాలన్న ఒకే ఒక ఉద్దేశంతో ఎటువంటిది ఆశించకుండా ఉచితంగా ఈవెన్ కంటి శుక్లాల ఆపరేషన్ కూడా ఇక్కడే ప్రాంగణంలో జరుగుతుందండి. ఇది 7 రోజులు అంటే ఒకటే రోజు తూతూ మంత్రంగా కాకుండా అందరికీ చేరుకోవాలి, ప్రతి మారుమూల ప్రాంతంలో చేరుకోవాలని చాలా మంది ఇన్ఫ్లుయెన్సర్స్ ని వాడుకొని ఎంతో మంది సెలబ్రిటీస్ తో వాయిస్ బయటలు ఇచ్చి ప్రతి ఒక్కరికి కూడా మీరు జరగాలి, అది కూడా ఉచితంగా నా వంతు సహాయం నా ఊరి ప్రజలకి, నా దేశానికి అన్నట్టుగా నిజంగా చేయడం. అండ్ ఆ కార్యక్రమంలో నేను, మా ఫోర్లే కిరణ్ అన్న, అదేవిధంగా మా నాగతేజ్ కూడా పాల్గొనడం మాకు చాలా హ్యాపీగా ఉంది. నిజంగా అన్న ఇలాంటి కార్యక్రమాలు ఇంకా ఎన్నో చేస్తూ మన ఊరికి, మన ప్రజలకి ఇంకా నేనున్నానన్న మీరు ఒక భరోసా ఇస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అండ్ ఇంకెవరైనా సరే అండి, మీకు కంటి సమస్యలు ఉంటే ఇక్కడే ఉచితంగా ఆపరేషన్ కూడా చేస్తారు. ప్రతిరోజు అంటే 13 నుంచి మనకు 19 వరకు 7 రోజుల వరకు ఉదయం 9 నుంచి మనకు 1 గంట వరకు వీళ్ళందరూ మీకు అందుబాటులోనే ఉంటారు. అద్భుతమైన డాక్టర్స్, ఎంతో మంచి మీ అందరికి కూడాను హెల్ప్ చేసేటువంటి వాలంటీర్స్. నిజంగా ఇక్కడ చూస్తే ఒక ప్రపంచం నాకు చాలా హ్యాపీగా అనిపించింది. అంటే ఇంత మందితో ఎంత వేల మంది వచ్చినా సరే మీ వాళ్ళందరికీ కూడాను ఇక్కడ ఆపరేషన్ చేసేటువంటి, వైద్యం అందించేటువంటి సత్తాతో కూడినటువంటి ఆ ఎక్విప్మెంట్ ని, అదేవిధంగా అంత స్టాఫ్ ని అన్న ఇక్కడ వీళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అందరు కూడాను ఇక్కడ అరేంజ్ చేశారు. సో అందరు కూడా ఈ యొక్క అద్భుతమైన అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. And thank you so much అన్న. అండ్ మన వాళ్ళందరి తరపున, మా తరపున కూడా really thank you, thank you అన్న, thank you.
Thank you, thank you Jabardasth team, <laughs> thank you all.
నమస్కారాలు. నర్సాపేట చరిత్రలో కంటి వైద్యం శంకర నేత్రాలయం గుంటూరు వారు, అదే రకంగా కాటూరు వారు అక్కడ అన్ని చోట్ల చేస్తుంటారు. మా ఎస్ఎస్ఎన్ కాలేజీలో కానీ అన్ని చోట్ల పెట్టారు. కానీ చెన్నై, హైదరాబాద్ నుంచి ఈ రకంగా బస్సు కూడా తీసుకొచ్చి బస్సులోనే ఆపరేషన్ చేయడం అనేది నర్సాపేట చరిత్రలో ఇది మొట్టమొదటిసారి. ముఖ్యంగా తడుకుమల రాజేష్ వారందరూ పార్ట్నర్స్ కొంత అమెరికాలో ఉన్నారు. అమెరికాలో వారు జూపిటర్ టెక్నాలజీస్ అనే ఒక కొంతమంది ఫ్రెండ్స్ కలిసి ఈ ప్రోగ్రాం పెట్టడానికి 5 సంవత్సరాల క్రితమే శంకర నేత్రాలయం వాళ్ళతోటికి డబ్బులు కట్టడం జరిగింది.
ఇస్తారు.
ఇవాళ కడితే ఎమ్మడే రారు వారు. మరి ఇది చాలా పెద్ద కార్యక్రమం. దీనికి ప్రజలందరూ దీన్ని ఉపయోగించవలసిందిగా కోరుతున్నాను. ఇది చాలా మంచి కార్యక్రమం. దాదాపుగా వారం రోజులు పెట్టారు, ఇంతవరకు ఎప్పుడూ లేదు. ఒకరోజే మనకు జరుగుతుంటుంది. మరి ఆపరేషన్ జరుగుతాయి. అదే కాకుండా ఇసబాల సత్రంలో పెట్టారు. దీన్ని ప్రజలందరూ ఉపయోగించవలసిందిగా కోరుతున్నాను. వాడి కుటుంబ సభ్యులందరినీ మనస్ఫూర్తిగా నేను అభినందిస్తున్నాను. వయస్సులు కావటం, అనుకోకుండా ఇక్కడ పెట్టడం మన వైశ్య జాతికి గర్వకారణం అని చెప్పుకుంటున్నాను.
రావడం జరిగింది. మరి శంకరవాటి కంటి శిబిరం వాళ్ళు హైదరాబాద్, మద్రాసు నుంచి రావడం జరిగింది. అదేవిధంగా నర్సరావుపేటలోని ఏరియా హాస్పిటల్ డాక్టర్లు కూడా, కంటి వైద్య డాక్టర్లు వీళ్ళందరూ కూడా ఇక్కడికి రావడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని ఇంత ఘనంగా ఏర్పాటు చేసి, అదేవిధంగా ఎక్కువ మందికి ఆపరేషన్ చేయటానికి ఆపరేటర్ ఉచితంగా ఇక్కడే చేస్తారు. ఏదైనా పెద్ద పెద్ద ఆపరేషన్ కేసులు ఉంటే వారిని హైదరాబాద్ కానీ చెన్నై కానీ తీసుకెళ్తారు. కాబట్టి ఈ కంటి వైద్య శిబిరాన్ని చక్కగా వినియోగించుకోండి. ఈ కార్యక్రమాన్ని ఇంత ఘనంగా ఏర్పాటు చేసిన తడికమళ్ళ కుటుంబ సభ్యులకు, సత్యసాయిబాబా సేవా సంస్థ వారికి, నర్సాపేట మరి కంటి వైద్య శిబిరం వాళ్ళందరికీ కూడా డాక్టర్లకి మా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ఈ కార్యక్రమాన్ని నరసరావుపేట మండలం ఇసపాల గ్రామంలో ఆర్యవైశ్య అన్నదాన సత్రంలో ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి నరసరావుపేటలో ఉన్న ఆర్యవైశ్య ప్రముఖులందరూ కూడా ఎంతో ఉత్సాహంగా హాజరయ్యారు. నిజంగా ఇటువంటి శిబిరం ఇంత సంతోషంగా ఉత్సాహంగా వారం రోజులు జరుగుద్ది. ఇక్కడే కంటి వైద్య పరీక్షలు చేస్తారు, ఇక్కడే ఆహారం ఏర్పాటు చేస్తారు. కాబట్టి అందరూ కూడా ప్రశాంతంగా ఉండి ఈ పరీక్షలు చేయించుకోమని మీ అందరూ కూడా ప్రార్థన చేస్తున్నాను. ఇటువంటి కార్యక్రమాలు ఉమ్మడి కూటమిలో నారా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, నారా లోకేష్ బాబు గారి ఆధ్వర్యంలో హెల్త్ మినిస్టర్ గారు కూడా ఈ కార్యక్రమానికి మరి ఎంతో ఆసక్తి చూపుతున్నారు. మరి అన్ని చోట్ల ఎన్ఆర్ఐలు ముందుకు వచ్చి P4 అనే కార్యక్రమాన్ని చేపట్టి మన ఎన్ఆర్ఐ రాజేష్ గారు మరి వాళ్ళ కుటుంబ సభ్యులందరూ కూడా తడికమళ్ళ కుటుంబ సభ్యులు కార్యక్రమాన్ని ఘనంగా ఏర్పాటు చేశారు. ఇంత సేవా దృక్పథం ఉన్న మా రాజేష్ గారిని కానీ హరీష్ గారిని మేము ధన్యవాదాలు తెలియజేస్తూ మా నాన్నగారైన హనుమంతరావు గారికి కూడా మా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ఈ కార్యక్రమానికి ఇంత గొప్పగా వచ్చిన ఆర్యవైశ్య ప్రముఖులందరూ కూడా మరొకసారి నమస్కారాలు తెలియజేస్తున్నాను.
సార్ ఇటు చూడండి సార్ ఒకసారి. నరసరావుపేట ప్రజలందరికీ నమస్కారం, మీడియా మిత్రులందరికీ నమస్కారం. ఇవాళ మన శంకర నేత్రాలయ అండ్ తడికమళ్ళ ఫ్యామిలీ కలిసి చేస్తున్న ఉచిత కంటి పొర చికిత్స అంటే శుక్లం తీసే చికిత్సా శిబిరం ఇవాళ ఇనాగ్రేట్ చేసుకున్నాము. చాలా మంది ముఖ్య అతిథులు వచ్చారు, ఎంతో మంది మహామహారథులు వచ్చారు. అందులో ముఖ్యంగా ఫస్ట్ మనకు వచ్చేసి మన నరసరావుపేట ఎమ్మెల్యే గారు వచ్చారు, డాక్టర్ చదలవాడ అరవింద్ బాబు గారు వచ్చారు. చాలాసేపు ఉన్నారు, అన్ని చూశారు. ఫస్ట్ ఈయన బస్సు ఇనాగ్రేషన్ చేశారు. లోపలికి వెళ్ళి మొత్తం బస్సు ఎక్విప్మెంట్ అంతా చూసి చాలా సంతోషం వ్యక్తం చేశారు. తర్వాత ఈ టెస్ట్ చేసే ప్రొసీజర్ అంతా అడిగి తెలుసుకున్నారు. ఒక టెస్ట్ కూడా చేయించుకున్నారు అరవింద్ బాబు గారు. తర్వాత ప్రజలను అడ్రస్ చేస్తూ ఈ శిబిరాన్ని అందరూ ఉపయోగించుకోవాల్సిందిగా కోరారు. మన తర్వాత ముఖ్య అతిథి వచ్చేసి మన కలెక్టర్ గారు వచ్చారు. కలెక్టర్ గారు కూడా బస్సుని చూసి లోపల టెస్ట్ అదంతా ప్రాసెస్ అంతా చూసి ప్రజలతో మాట్లాడి తను కూడా వెళ్ళారు. తర్వాత మన జనసేన పార్టీ జిలానీ గారు వచ్చారు. జిలానీ గారు కూడా అన్ని రకాలుగా చూసి సంతోషం వ్యక్తం చేశారు. తర్వాత మన డిఎంహెచ్ఓ గారు ఇప్పుడు వస్తున్నారు. మన హెల్త్ డాక్టర్ గారు వచ్చారు, మున్సిపల్ హాస్పిటల్ డాక్టర్ గారు వచ్చారు. Thank you so much వచ్చిన వాళ్ళందరికీ. ఇంకా మనకి ఇంకా ఎంతో మంది మహారాజులు వస్తున్నారు. దిగ్విజయంగా మనము ఈ శిబిరం స్టార్ట్ చేశాము. అందరికీ ఒక రిక్వెస్ట్ ఏంటంటే, ఇంకా ఈ క్యాంప్ అన్నది మనకి వాళ్ళ 13వ తారీఖు స్టార్ట్ అయింది, 19 వరకు టెస్టులు చేస్తూ ఉంటారు. అందరూ రావాలి, నోటి మాటగా అందరికీ ప్రచారం చేయాలి, అందరూ ఈ శిబిరాన్ని హెల్ప్ తీసుకోవాలి. 13 నుంచి 19 వరకు టెస్ట్ చేస్తారు. టెస్ట్ చేసిన వాళ్ళకి క్యాట్రాక్ట్ అంటే శుక్లం తీయాల్సిన సిచ్యువేషన్ వస్తే వాళ్ళకి 17th నుంచి 21 వరకు సర్జరీకి అపాయింట్మెంట్ టైం ఇస్తారు. అపాయింట్మెంట్కి పేషెంట్ వచ్చినప్పుడు డైరెక్ట్గా బస్సులోనే సర్జరీ చేస్తారు. మనము రోజుకి ఒక 300 ఎక్స్పెక్ట్ చేస్తున్నాం టెస్ట్ చేసే 7 రోజులు. ఈ 7 రోజులు టోటల్ ఒక 2000 మందిని ఎక్స్పెక్ట్ చేస్తున్నాము. ఇవాళ మన టార్గెట్ రీచ్ అయ్యి ఓవర్వెల్మింగ్ ఉంది. అలాగే సర్జరీస్ టోటల్ 250 సర్జరీస్ చేయాలన్నది మనకు మన సంకల్పం. Hope it will give eyesight to 250 people. Thank you so much.